Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము మ్యాంగో మిల్క్ షేక్ ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. దానికి 3 మామిడి పండ్లు తీసుకున్నా, పైన ఉన్న తొక్క మొత్తం తీసేసాను. ఒక గ్లాసు మిల్క్ కాగబెట్టి చల్లార్చుకున్న మిల్క్, 4 స్పూన్ల చక్కెర, ఇవన్నీ పీసెస్ లాగా కట్ చేసుకొని చూసుకుందాము. మ్యాంగోస్ అనేవి పీసెస్ లాగా కట్ చేసి చూసుకున్నాను కదా, అన్ని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా. 4 స్పూన్ల చక్కెర వేసుకుంటున్నా. కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకుందాము జ్యూస్ లాగా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం జ్యూస్ లాగా పట్టుకున్నాం కదా, గ్లాస్ లేక సర్వ్ చేసుకుందాం చల్లగా. చూడండి, ఇలా గ్లాస్ లేక సర్వ్ చేసుకుందాం. ఇలా గ్లాస్ లేక సర్వ్ చేసుకొని పైన జీడిపప్పు ఉంటే ఇది ఆప్షనల్ ఫ్రెండ్స్, మీకు ఇష్టము. ఇలా సర్వ్ చేసుకొని తాగితే చాలా చల్ల చల్లగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.